ఎన్నికల కసరత్తు ప్రారంభించింది వైసీపీ ప్రభుత్వం. ఇప్పటికే సమన్వయకర్తల మార్పులు చేర్పులు చేపట్టింది. ఇవాళ కూడా మార్పులపై కసరత్తు చేయనున్నారు సీఎం జగన్. సిట్టింగ్ ఎమ్మెల్యేపై జనంలో వ్యతిరేకత ఉంటే మార్పులు చేస్తున్నారు. ఇవాళ రాయలసీమ సీట్లపై కసరత్తు చేపట్టారు C M. Penugonda M L A Shankar Narayana, M L A Kilaru Rosaiah, Bummareddy, chief whip Prasad Raju సహా మరికొందరు నేతలు ఇవాళ సీఎం క్యాంపు కార్యాలయానికి వెళ్లారు. మార్పులు చేర్పులపై వైసీపీ నేతల్లో టెన్షన్ కనిపిస్తోంది. అయితే వైసీపీలో మార్పులు చేర్పులు జరుగుతూ ఉండడంతో ఆ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీల్లో కూడా టెన్షన్ మొదలైంది. ఈసారి ఎమ్మెల్యేలను ఎంపీ స్థానాల్లో, ఎంపీలను ఎమ్మెల్యే స్థానాల్లోకి మారుస్తారని కూడా తెలుస్తోంది. దీంతో ఎవరి సీటు ఎటు మారుతుందోనన్న టెన్షన్ నేతల్లో కనిపిస్తోంది. తాడేపల్లి నుంచి ఎవరికి పిలుపు వస్తుందో అని ఆందోళనలో ఉన్నారు ఎమ్మెల్యేలు, ఎంపీలు. ఇప్పటికే ఎవరెవరికి ఫోన్స్ వచ్చాయని, పిలిచిన వారితో ఏం మాట్లాడుతున్నారు అని అన్న దానిపై కూడా మంత్రులు చర్చించుకున్నారని తెలుస్తోంది. రైట్, అది ఎన్నికల కసరత్తు ప్రారంభించేసింది వైసీపీ ప్రభుత్వం. ఇప్పటికే సమన్వయకర్తల మార్పులు చేర్పులు చేపట్టింది. ఇవాళ కూడా మార్పులపై కసరత్తు చేయబోతున్నారు సీఎం జగన్. పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాము. మా ప్రతినిధి పిఎంఆర్ చంద్రశేఖర్ live లో అందుబాటులో ఉన్నారు. పిఎంఆర్,
రైట్ సౌజన్య, వీలైనంత త్వరగా అభ్యర్థుల ఎంపికకు సంబంధించిన కసరత్తు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైసీపీ వైపు నుంచి ప్రారంభించినట్టుగా కనిపిస్తుంది. సో ఇప్పటికే పదకొండు నియోజకవర్గాలకు సంబంధించిన అభ్యర్థుల మార్పులు చేర్పులు అంశానికి సంబంధించి, అంటే ప్రధానంగా గుంటూరు, ప్రకాశం జిల్లా ఈ రెండు జిల్లాలకు సంబంధించి అభ్యర్థుల మార్పులు చేర్పులు పూర్తయినాయి. దాంతోపాటుగా ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించిన కసరత్తు కూడా ప్రారంభించారు. ప్రధానంగా తూర్పుగోదావరి జిల్లాలో కూడా భారీ ఎత్తున మార్పులు చేర్పులు ఉండే అవకాశం కనిపిస్తుంది. ఒకళ్ళిద్దరికి సీట్లు ఎగిరిపోయే అవకాశం ఉన్నట్లుగా కూడా ప్రస్తుతం వైసీపీ వర్గాల్లో ప్రచారం జోరున జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే అధికారికంగా అటు ఉభయ ఉమ్మడి ఉభయ ఉమ్మడి గోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించిన అభ్యర్థులు వ్యవహారానికి సంబంధించిన ప్రకటన రాకున్నప్పటికీ ముగ్గురు సీట్లు ఎగిరిపోయినట్టుగా తెలుస్తోంది. సిట్టింగ్లు ఎవరైతే ఉన్నారో వాళ్లకు సంబంధించిన వాళ్ళకు సంబంధించిన సీట్లు ఎగిరిపోయి వేరే వాళ్ళకి వేరే అభ్యర్థులకి చోటు కల్పిస్తున్నట్టుగా మనకి సమాచారం వస్తుంది. దీంతో పాటుగా కృష్ణా జిల్లాకు సంబంధించిన కసరత్తు కూడా దాదాపు పూర్తి అయిపోయినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ ఈ జిల్లాలకు సంబంధించిన అంశం మీద ఇప్పటికీ ఇంకా అధికారికంగా ప్రకటన చేయాల్సి ఉన్న పరిస్థితి ఉంది. అయితే ఇప్పటివరకు రాయలసీమ వ్యవహారానికి సంబంధించి ఎటువంటి మార్పులు చేర్పులకు సంబంధించిన కసరత్తు అనేది ప్రారంభించలేదు. సో ఇవాళ రాయలసీమకు సంబంధించిన అభ్యర్థుల ఎంపిక, అభ్యర్థులకు సంబంధించిన మార్పులు చేర్పులు, సిట్టింగులకు సంబంధించిన వాళ్ళ పనితీరు ఏ విధంగా ఉందన్న అంశానికి సంబంధించి ఇప్పటికే పార్టీ వద్ద వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి వద్ద, సీఎం జగన్మోహన్ రెడ్డి వద్ద ఫీడ్బ్యాక్ ఉంది కాబట్టి దాన్ని బేస్ చేసుకుని కొన్ని మార్పులు చేర్పులు చోటు చేసుకునే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తుంది. దీంట్లో భాగంగా అనంతపురం జిల్లాతో ఈ మార్పులు చేర్పులకు సంబంధించిన ప్రక్రియను వైసీపీ అధినేత జగన్ ప్రారంభించినట్టుగా వైసీపీ వైపు నుంచి వినిపిస్తున్న సమాచారంగా కనిపిస్తుంది. ఇప్పటికే పెనుగొండ నియోజకవర్గానికి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే ఎమ్మెల్యే మాజీ మంత్రిగా ఉన్న శంకర్ నారాయణ క్యాంప్ కార్యాలయానికి చేరుకున్నారు. ఆయనతో అలాగే ఉషశ్రీచరణ్, మంత్రి ఉషశ్రీచరణ్ కూడా క్యాంప్ కార్యాలయానికి అందుబాటులో ఉండాల్సిందిగా పిలుపు వచ్చినట్లుగా మనకు సమాచారం అందుతుంది. ప్రధానంగా అనంతపురం జిల్లాలో పెద్ద ఎత్తున సీట్లకు సంబంధించిన మార్పులు చేర్పులు ఉండే అవకాశం కనిపిస్తుంది. అలాగే రాయదుర్గం నియోజకవర్గానికి సంబంధించిన అభ్య సిట్టింగ్ ఎమ్మెల్యే రామ కాపు రామచంద్రారెడ్డి కూడా నిన్న నిన్న క్యాంప్ కార్యాలయానికి వచ్చారు. ఇవాళ అమరావతిలోనే అందుబాటులో ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో అనంతపురం జిల్లా నుంచి అభ్యర్థుల ఎంపికకు సంబంధించి అలాగే అభ్యర్థుల మార్పులు చేర్పులు చేర్పులకు సంబంధించిన కసరత్తుని వైసీపీ అధినాయకత్వం ప్రారంభించినట్టుగా తెలుస్తుంది. సో దీనికి సంబంధించిన కసరత్తు జరుగుతోంది. సీఎం ప్రస్తుతం ఆర్థిక శాఖకు సంబంధించిన సమీక్షలో ఉన్నారు. ఈలోగా సజ్జల రామకృష్ణారెడ్డి ఈ అంశానికి సంబంధించిన కసరత్తు మొదలు పెట్టడంతో పాటుగా తర్వాత సీఎంతో కూడా ఈ మార్పులు చేర్పులకు సంబంధించిన కసరత్తు మీద ఆయన కూడా చర్చించనున్నారు.